ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన పెద్దలు చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్పన్న గారికి, అలాగే స్టేట్ మాజీ చైర్మన్ నాగభూషణ్ అన్న గారికి, రాయలసీమ కోఆర్డినేటర్ షరీఫ్ అన్న గారికి, మండల అధ్యక్షుడు అమరన్న గారికి, టౌన్ అధ్యక్షుడు ఇర్ఫాన్ గారికి, ఇంకా ఖాదర్ అన్న గారికి, సుబ్బన్నకి, ఇంకా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్యకర్త నాయకులు, కార్యకర్తలు అందరికీ, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు మన ప్రియతమ నాయకుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే మన మాజీ మంత్రి ప్రస్తుత శాసనసభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారి, అలాగే రాజంపేట పార్లమెంట్ సభ్యులు మిథునన్న గారి సూచనల మేరకు ఈరోజు ఈ కార్యక్రమము రాష్ట్రం మొత్తం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమము జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అనే బుక్లెట్ ఈరోజు లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో ఈ సంవత్సరంలో ఈ ప్రభుత్వము ప్రజలకు మంచి చేసేది వదిలేసి మన వైఎస్ఆర్సీపీ నాయకుల మీద తప్పుడు కేసుల్లో ఎంత ఎంతమందిపై తప్పుడు కేసు కేసులు పెట్టారు, అలాగే రాష్ట్రంలో ఎలా ఎలాంటి అరాచక పాలన జరుగుతూ ఉందో మహిళలపైన కానీ బాలికలపైన కానీ మనమందరూ రోజు న్యూసుల్లో చూస్తూనే ఉన్నాము. దాంతో గతంలో ప్రభుత్వం ఎలా ఉండింది, ఈరోజు ఉన్న ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం ఎలా ఉందనేసి మనము ఈ బుక్లెట్లో ప్రజల్లోకి ప్రతి ఒక్క ఇండ్ల ఇండ్లకు కూడా అందజేయడానికి మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టడం జరిగింది. ఈ బుక్ బుక్లెట్ వస్తే త్వరలో ప్రతి ఒక్క ఇంటికి కూడా మనం అందజేయాలి. అందజేయడానికి మనమందరము కలిసి కష్టపడి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలనేసి తెలియజేస్తున్నాం.
ఈ ఈ దినం ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులకందరికీ, జగనన్న అభిమానులకు, రామచంద్రారెడ్డి మిథున్ రెడ్డి గారి అభిమానులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియాకు మీడియాకు వేదిక పైన ఉన్న మిత్రులందరికీ నా యొక్క నమస్సుమాంజలు.
ప్రస్తుత ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం గడుపుకున్న తర్వాత దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో అనేక అన్యాయాలు, కుట్రలు, కుయుక్తులు, కేసులు, జైళ్ళు తప్పితే అధికార పార్టీ చేస్తున్న దుర్వినియోగాలు కానీ, ఇబ్బందులు కల ప్రజలకు కలుగజేస్తున్న ఇబ్బందులు కానీ చాలా అసౌకర్యాలతో ప్రజలు చాలా అష్టకష్టాలకు బలైపోతున్న విషయం మనకు అందరికీ తెలిసిన విషయమే. ఈ సందర్భంగా సంవత్సర కాలం అయిపోయింది కాబట్టి ఎలక్షన్లు జరిగి జగనన్న అంటే ప్రజలకు ఎంత నమ్మకమో, చంద్రబాబు నాయుడు గారు అంటే ఎంత మోసం చేసేవాడు, ఎంత మోసకారో, ఎన్ని అబద్ధాలు చెప్తున్నాడు అనే విషయం తెలియజేసేదానికి జగనన్న తరఫున, మన పార్టీ తరఫున ఈ సంవత్సర కాలంలో జరిగిన అన్యాయాలన్నింటినీ ప్రింట్ చేస్తూ ఒక బుక్లెట్ రిలీజ్ చేసినారు. ఆ బుక్లెట్ కూడా రేపు ఎల్లుండి మీకు అందరికీ అందేటట్టు, పత్రికా విలేకరులకు, మీడియా కూడా అందేటట్టు చూస్తాము. మీకు అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో మరీ ఎక్కువగా పుంగనూరునే టార్గెట్గా తీసుకునేసి పుంగనూరులో గెలిచిన ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి గారిని అయితే, గెలిచిన ఎంపీ మిథున్ రెడ్డి గారు అయితేనేమి, ద్వారకనాథ్ రెడ్డి గారు అయితే వీళ్ళపైనే ఎక్కువ పదకొండు మంది గెలిస్తే అంటే ఇక్కడే ఇద్దరు ముగ్గురు ఇక్కడే ఉన్నారు కాబట్టి వీళ్ళపైన ఖర్చు సాధించుకోవాలనేసి వారు ప్రవేశపెట్టిన రెడ్ బుక్ రాజ్యాంగం తరఫున ఎంత ఈ రోజుకి ఎంతమందిని అరెస్ట్ చేసినారు, ఎంతమంది జైలుకి పంపించారు, ప్రతిరోజు కూడా ఎంతమంది పైన కేసులు పెడుతున్నారు అంత అతిశయోక్తి లేదు. మా జీవితకాలం సుమారు ఒక నలభై సంవత్సరాలుగా మేము కూడా రాజకీయంలో ఉన్నాము. ఇలాంటి దుర్ఘటన దుర్ఘటనలు కానీ, ఇలాంటి నీచమైన ముఖ్యమంత్రి కానీ, ఇలాంటి పనికిరాని నీచమంత్రి కుమారుడు లోకేష్ కానీ ప్రపంచంలో ఏ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా కక్ష సాధింపు చర్యలతో ప్రతి ఒక్కరిని కూడా వైఎస్ఆర్సీపీ జగనన్న అభిమానులు అంటే, లేదు చిత్తూరు జిల్లాలో రామచంద్రారెడ్డి గారి అభిమానులు అంటే ఎంతమంది ఉన్నారు, ఇంకా ఎంతమంది జైలుకి పంప పోకుండా ఉన్నారు పేర్లు చెప్పండి, వాళ్ళందరినీ జైలుకి పంపిస్తాము.
జిల్లాలో ఉండే అధికారులందరూ కూడా పరిపాలన అనేది మర్చిపోయి పోలీసు శాఖ ఒక శాఖను పెట్టుకొని పోలీస్ తరఫున అందరినీ ఇబ్బందులు పెట్టేది కాదు, అవమానం చేసేది కాదు, జైలుకు పంపిస్తున్నారంటే ఆ ఊర్లో వాళ్ళ తల్లిదండ్రులు అయితేనేమి, అన్నదమ్ములు అయితేనేమి, బంధువులు అయితేనేమి అందరూ దగ్గర చేయని తప్పుకు తల వంచుకొని జైలుకు పోయి వస్తున్నారంటే ఎంత క్షోభిస్తున్నారో, ఎంత బాధపడుతున్నారో మీకు అందరికీ అర్థమై ఉంటుంది. దీనికి విరుగుడు దగ్గరలోనే మనం చూస్తాము. మీకు అందరికీ తెలుసు, రేపు మొన్నాడు వెల్లుడు ఎప్పుడు ఎలక్షన్ జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తారనే విషయం మనకు అందరికీ తెలుసు. అంతవరకు మనం అందరూ సహనంతో.